Welcome to SLN News. మనం ఇప్పుడు రాపల్లి గ్రామ పంచాయతీ బలపరుస్తున్న ఏనుగు స్వామిరెడ్డి వద్ద ఉన్నాం. వీళ్ళు గతంలో వీళ్ళ నాన్నగారైన ఏనుగు గంగారెడ్డి రాపల్లి గ్రామ పంచాయతీకి 3 సార్లు సర్పంచ్గా చేసిన అనుభవం ఉంది. మళ్ళీ వారి కుమారుడైన స్వామిరెడ్డి ఒకసారి నీటి సంఘం చైర్మన్ గాను, గతంలో వార్డ్ మెంబర్గా చేసిన అనుభవం కూడా ఉంది. ఇప్పుడు ఆయన మరి ఇంతకాలానికి అంటే చాలా సంవత్సరాల తర్వాత వీళ్ళ రిజర్వేషన్ రావడంతో ఇప్పుడు సర్పంచ్ బరిలో ఉన్నారు. ఒకసారి ఆయనతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం స్వామిరెడ్డి గారు.
నమస్కారం. నమస్కారం.
మీరు గతంలో వార్డు మెంబర్గా కూడా పనిచేసి ఉన్నారు. మళ్ళీ మేము కూడా మీ గ్రామంలో వెళ్ళి అంటే జర మరి ఎంక్వైరీ చేసాం. ఇంటర్వ్యూ అనగానే స్వామిరెడ్డి గారు అంటే ఏంది, మరి ఎట్లా ఉంటారు ఊళ్ళో అని చెప్పేసి మేము అనుకున్నాం. ఎవరిని అడిగినా ఒకటే, స్వామిరెడ్డి చాలా మృదు స్వభావి, మంచిగా ఉంటాడు, ఏ పనైనా టైంకి చేస్తాడు అని చెప్పి చెప్తా ఉన్నారు. అదే విషయం మేము మిమ్మల్ని మొదట అదే అడుగుతున్నాం. అంటే అంత క్రమశిక్షణ మీకు ఎక్కడి నుంచి వచ్చింది?
అది మా నాన్నగారి తాతగారి నుండి వచ్చింది మాకు. అది మనసు. మా నాన్నగారి తాత కూడా బాగా స్ట్రిక్ట్గా ఉన్నారు. మా తాతయ్య అరవైన పటవారి చేసాడు. అందరూ ఒక పద్ధతి ఉందరు అంతా నడుచుండే.
అంటే అప్పుడు మీ తాతగారే పట్వారీగా చేశారు అప్పుడు.
మా తాత ఫస్ట్ పటవారి, తర్వాత మా నాన్న సర్పంచ్. అప్పుడే మంచి సిస్టమేటిక్గా ఉన్నది మొదటి.
మీ మూలాలన్నీ కూడా క్రమశిక్షణతోటే ఉన్నాయి.
మా తాతగారి నుంచి మా నాన్నగారి నుంచి మాకు వచ్చింది ఆ క్రమశిక్షణ.
ఓకే.
అదే క్రమశిక్షణ నుండి మా పిల్లలు కూడా నేర్పినాం, అట్లే ఉన్నాం. మా పిల్లలు కూడా సిస్టమేటిక్గా ఉంటారు. అందుకే ఎవరితో గొడవలు కానీ వాళ్ళే అందరితో మంచి పద్ధతిగా ఉంటాం. అలాగే
అదే అంటే మేము జనరల్గా మేము అడగ స్వామిరెడ్డి ఎట్లా ఉంటారు అని చెప్పేసి రాంగ్ అడిగాం. మేము అడగంగానే చాలా మంచి వ్యక్తి ఆయన, ఏదైనా టైంకి చేస్తాడు, మంచి పంచువాలిటీ మెయింటైన్ చేస్తాడు, ఎవరి జోలికి పోడు రాడు, అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి అది ఎంత మేరకు నిజం, అది మీ మాటల్లో తెలుసుకుందాం అని చెప్పేసి మిమ్మల్ని అడగడం జరుగుతూ ఉంది.
అదే మీకు ప్రజలు చెప్పారు, నేను చెప్పడం కాదు, మీకు చెప్పారు ప్రజలు తెలిసిన అదే అదే మంచిగానే ఉంది మాకు మొదటి ప్రజల మంచి పేరే ఉన్నది. మనకి ఎవరి ఒకరికి సహాయం చేస్తాం కానీ మనకు ఎప్పుడు అన్యాయం చేయం ఎవరికైనా. అటువంటి గుణమే మనం మొదటింది.
మరి అంటే ఇప్పుడు మీ తాతగారు పట్వారి అని చెప్తున్నారు, మీ నాన్నగారు కూడా 3 సార్లు సర్పంచ్గా చేశారు.
సర్పంచ్ చేశాను,
మరి మీకు అవకాశం ఇన్ని ఏళ్ళు మీకు ఎప్పుడు రాలేదంటారా?
వచ్చింది 2-3 సార్లు వచ్చింది. కానీ ఇప్పుడు మా చిన్న కాక ఉండే ఇప్పుడు వెంకటరెడ్డి గారు అని ఆయనకు 2 సార్లు ఇచ్చి పెట్టిన అవకాశం, పోటీ చేయాలి ఆయన. అయ్యా సర్పంచ్ ఆయనే చేసాడు, 3 సార్లు చేసాడు ఆయన కూడా.
అంటే ఆయన సర్పంచ్ చేశాడా?
15 years.
మొత్తం మీద మీ కుటుంబ నేపథ్యం రాజకీయంగా ముడిపడి ఉంది, రాజకీయంగా ముడిపడి ఉంది.
రాజకీయ ముడిపడి ఉంది.
ఇప్పుడు మీకు అవకాశం రావడంతో మీరు BRS party తరఫున సర్పంచ్ బరిలో ఉన్నారు.
BRS సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
అంటే ప్రధానంగా మీ గ్రామం చూసుకున్నట్లయితే మనకు అటు ఎల్లంపల్లి ముంపు గ్రామం కింద ఉంది.
ముప్పు గ్రామం, పాత విలేజ్ గ్రామం ముప్పు గ్రామం కింద ఉండే. ఇక అప్పుడు నుంచి ఇటుకు షిఫ్ట్ అయింది. ఇక వచ్చిన సందిగా నేను ఇప్పుడు సర్పంచ్ చేయలేదు, కానీ వార్డు మెంబర్ అయిపోయాను. ఇప్పుడు సర్పంచ్కి అవకాశం వచ్చింది.
అంటే మీరు వార్డ్ నెంబర్గా యునానిమస్గా ఎన్నిక కావడం జరిగిందని చెప్పి నిజమేనా అది?
యునానిమస్గా నిజమే, యునానిమస్గా ఎన్నికైనా. క్యాండిడేట్ నా మీద అభిమానంతో ఒక మాట వెనకెళ్ళి అయ్యా అన్నయ్య మీరే ఉండవరని యునానిమస్ చేసిండు నన్ను.
అచ్చా అచ్చా. అంటే మీకు ఆల్రెడీ పోటీగా ప్రత్యర్థి వచ్చింది కానీ మీ మీద అభిమానం అతనికి కూడా ఉండడంతో విత్డ్రా అయ్యాడు.
వచ్చి అభిమానం విడ్రా అయ్యండి ఆయన.
ఆహా.
ఏ అన్నయ్య మీ మీద పోటీ ఉంటానని విడ్రా చేసిండు.
మీరేమైనా విత్డ్రా చేయించారా?
ఏం లేదు, అదేం లేదు, మీ ప్రెషర్ ఏంది ఒక్క మాట అడిగినా కానీ ఆయన ఇష్టపూర్వకంగా చేసిండు.
<laughs>
ఇప్పుడు కూడా ఈ మధ్యలో చాలా మంది ఒకసారి సర్పంచ్ చేయాలి, మీరు సర్పంచ్ అన్నట్లా మీకు మంచి పేరు ఉంది కదా, మీరు చేస్తే మంచిగా ఉంటుందని అట్లా ఈసారి సర్పంచ్ పోటీ చేస్తాం.
అంటే మీ గ్రామ ప్రజలు మిమ్మల్ని సర్పంచ్ కావాలని చెప్పేసి.
ఈసారి ఎంకరేజ్ చేస్తాం, ఎంకరేజ్ చేసాం చాలా మంది.
అంటే ఇప్పుడు అంటే మనం ఒక టాపిక్ మాట్లాడుకుందాం. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఉంది, ఇప్పుడు మీరు BRS party తరపునే పోటీ చేస్తూ ఉన్నారు.
BRS party
గతంలో అంటే BRS party ఉంది, అప్పుడు మీరు వార్డు మెంబర్గా ఉన్న మీకు నిధులు అవి వచ్చాయి, చేశారు, అది ఓకే.
చేసాము.
మరి ఇప్పుడు పరిస్థితి దానికి వ్యతిరేకంగా ఉంది,
వ్యతిరేకంగా.
మీరు BRS party తరపున పోటీ చేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి ఈ సందర్భంలో మీరు మీ హామీలను కానివ్వండి, అంటే జనరల్గా మీ గ్రామ పంచాయతీకి పరిధిలో ఉన్న ప్రజలకు ఏమైనా హామీలు ఇస్తూ ఉంటారు, ఆ హామీలు మీరు ఏ విధంగా చేస్తారు, అభివృద్ధులు మీరు ఏ విధంగా చేయగలుగుతారు?
కొంత కేంద్ర ప్రభుత్వ నిధులు ఉంటాయి, రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
తప్పకుండా గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు ఖచ్చితంగా వస్తాయి.
ఉమ్,
వాటి ద్వారా డెవలప్ చేస్తాం.
ఉమ్,
కొంచెం రాకుండా సాధ్యం చేసి మనం తీసుకొస్తాం నిధులను.
ఉమ్,
తీసుకొచ్చి నిధుల ద్వారా నాళీలు కానీ, స్ట్రీట్ లైట్ కానీ, తాగునీటి సమస్య కానీ, గ్రామ పంచాయతీలో మన పరిసరాలు శుభ్రంగా ఉంచడు, ఇటువంటి అన్ని పనులు అభివృద్ధి పనులు చేయగలుగుతాం.
ఉమ్, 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 ఉమ్.
ఆ డబ్బు వాళ్ళు సరిపోయినప్పుడు ఒక చిన్న చిన్న పనులు కూడా మన సొంత డబ్బులు కూడా వేయించి చేస్తాం. అప్పుడు
<laughs> అంటే గ్రామ పంచాయతీ నిధులే కాకుండా మీ సొంత డబ్బులు కూడా మీరు వెచ్చించడానికి సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా ఉన్నాను.
అంటే మొత్తం మీద గ్రామ అభివృద్ధికి మీ గ్రామ అంటే మీకు వచ్చే నిధులతో కాకుండా మీ సొంత ఖర్చులతోటైనా మీరు చేయడానికి సిద్ధంగా ఉండి బరిలోకి దిగిన అంటారు మీరు.
పర్లేదు అంతే.
అంటే ప్రధానంగా మరి మీ గ్రామంలో ఉన్న సమస్యలు ఏంటి?
స్వామి ఇప్పుడు అది ప్రస్తుతం 2 years నుంచి సర్పంచ్ లేడు కాబట్టి నాళాలు పెరకపోయినాయి అన్నీ.
ఉమ్, ఉమ్,
స్ట్రీట్ లైట్ అక్కడక్కడ స్ట్రీట్ లైట్స్ లేవు.
ఉమ్.
ఫస్ట్ గెలిచిన తర్వాత ఫస్ట్ ఈ పనులు చేయాలి. తర్వాత స్ట్రీట్ లైట్, డ్రైనేజ్ వ్యవస్థ చేయాలి.
ఇది స్ట్రీట్ లైట్స్, నాలుగు డ్రైనేజీ వ్యవస్థను చేయాలి. ఉమ్, ఉమ్,
కొన్ని ఒక వార్డులలో వాటర్ సప్లై అవుతలేదు సరిగా, పైప్ లైన్ చేంజ్ చేయాలి ఒకటి ఫస్ట్ వార్డులో.
ఉమ్, ఉమ్. ఫస్ట్ వార్డుల అంటే వార్డుల మీద అన్నిటి మీద మీకు అవగాహన ఉన్నట్టున్నది.
నిన్న అటు పోతే చెప్పారు కదా, ప్రజలు చెప్పారు కాబట్టి ఇక్కడ అవగాహన.
ఆ, ఆ, ఆ,
తర్వాత బతుకమ్మ కుంట మన మామూలుగా ఇప్పుడు కాడ ఆవులేస్తారు అట్టిన చెర్ల, దానికి ఒక కుంట లెక్క ఏర్పాటు చేయాలి దాన్ని.
ఆ! అంటే బతుకమ్మ కుంట.
బతుకమ్మ కుంట, బతుకమ్మ వేయడానికి.
బతుకమ్మ కుంట అంటే బతుకమ్మ లేయడానికా? ఆ! ఓకే. అంటే మహిళల కోసం అని చెప్పేసి బతుకమ్మ కుంట లేదు అంటే బతుకమ్మ కుంట అంటే జనరల్‌గా కొన్ని పేర్లు ఉంటాయి కదా! మీ కుంట ఏమైనా ఉందేమో నేను అనుకుంటున్నా.
లేదు, ఏం లేదు, వాటి సపరేట్గానే చేయాలి ఒకటి బతుకమ్మ.
ఆ! సపరేట్‌గా బతుకమ్మ కుంట ఏర్పాటు చేస్తారు. ఆ!
ఈ పశువులకు ఒకటి త్రాగునీరుకు కట్టియాలి ఒకటి, అది అదొకటి లేదు, అది కూడా చేస్తాను ఆలోచన ఉన్నది.
హ్మ్. ఓకే. ఆ! హ్మ్.
అన్నీ చాలా ఊరును మంచి అభివృద్ధి పథంలో తీసుకుపోవాలని నాకు ఆశ బాగున్నది.
ఆ!
ఇక దాని సాధ్యమైన అంతవరకు నేను చేయగలుగుతాను అనుకుంటున్నాను.
ఆ!
ఇక
మరి ప్రజల్లో మీ నాడి ఎట్లా ఉందండి? అంటే మీరు మీరు గత 2 రోజుల నుంచి మీరు క్యాన్వాసింగ్ కూడా చేస్తా ఉన్నారు. క్యాన్వాసింగ్ కూడా చేస్తా ఉన్నారు కాబట్టి ప్రజల దగ్గర మీ నాడి ఎట్లా ఉందనుకుంటున్నారు మీరు?
ప్రజల్లో మంచి స్పందన ఉన్నది.
హ్మ్.
నాకు మా పేరు చాలామంది మీకు మంచి పేరు ఉంది కాబట్టి మీరు తప్పకుండా గెలుస్తారు, మీరు భయపడకూడదని చెప్తున్నారు ఇక్కడ.
హ్మ్. అంటే స్వామిరెడ్డి గారు, ఎవరినైనా ప్రజలు ఖచ్చితంగా గెలుస్తారు, మా ఓటు మీకే అని చెప్తారు.
చెప్తారు,
కామన్‌గానైతే చెప్తారు. అంటే అంటే ఈ వ్యవస్థలో ఇప్పుడు ఖచ్చితంగా చెప్తారు వాళ్ళు ఎవరు వెళ్ళినా.
చెప్తారు, ఎవరైనా చెప్తారు.
కాకపోతే ప్రత్యేకించి మీ మీద ఉన్న అభిమానం ఏంటి?
ఏ మంచితనమే, నేను
మీ మంచితనమే మీకు అభిమానం అంటారు.
అభిమానం అన్నాడు ఇక. అన్నాడు అదే ఒకటి బ్యాంక్ అంటారు అంతే.
అదే మీ ఓటు బ్యాంక్ అంటారు మొత్తం మీద. <chuckles> ఓకే. అంటే ఇంకా ఏమైనా మీ గ్రామ సమస్యలు కానివ్వండి, మీరు చేసే డెవలప్‌మెంట్ అంటే మీరు ఒకవేళ నిజంగా సర్పంచ్ ఎన్నికైతే మీరు చేసే అభివృద్ధి పనులు ఏమైనా ఉన్నాయా?
ఇప్పటికీ కొన్ని 70 ఏళ్ళు కొంతమందికి రాలేదు అది ఇందిరమ్మ అది, అవి తీసుకురావాలి కొన్ని కృషి చేయాలి వాటి కొరకు.
ఆహా! హ్మ్. ఏది మన ఈ ఎల్లంపల్లి ప్రాజెక్ట్‌లో ఏవైనా మేజర్ సన్స్ అవా?
కాలేపల్లి అమలు అయినప్పుడు అప్పుడు కొంతమందికి లేదు, మేయర్ సన్స్ టూల అవి వేరే ఉన్నాయి,
ఆ! అవి వచ్చినాయా?
కొంతమంది రాలేవు అవి కూడా, అవి కూడా వచ్చి స్టడీ చేయాలి.
హుహుహు. అంటే ఎల్లంపల్లి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏం లేకుండా చేస్తానంటారు.
ఏం లేకుండా చేయాలి అవి కూడా.
హ్మ్. అంటే సాధ్యమైద్దంటారా? ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ ఉన్నదానికి ఆ ప్రభుత్వానికి మీకు
అదే గవర్నమెంట్ వ్యతిరేకంగా సాధ్యమైన ప్రయత్నం చేస్తాం,
ఖచ్చితంగా ప్రయత్నం చేసి న్యాయం చేస్తానంటారు మీరు.
చేస్తాం.
హ్మ్. ఇంకేం అభివృద్ధి పనులు చేద్దాం అనుకుంటున్నారు? అంటే మీ మాటల్లో తెలుసుకోవాలని ఉన్నది. మీ గ్రామానికి మీరు చేసే అభివృద్ధి పనులు ఏంటో?
ఇక రోడ్స్ కానీ, రోడ్స్ బాగాలేక ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయి అనుకో రోడ్స్, కానీ ఇంకా పైన కడ రోడ్స్ కానీ,
హ్మ్. రోడ్స్ బాగాలేవు. ఆ! హ్మ్. హ్మ్.
చెట్లు కానీ, చెట్లు కూడా ఆల్రెడీ ఉన్నాయని.
హ్మ్.
క్రీడా ప్రాంగణం కొంచెం అంత
క్రీడా ప్రాంగణం సరిగ్గా లేదు అసలు క్రీడా ప్రాంగణం ఇక్కడ.
సరే దాన్ని బాగు చేయాలి కొంచెం, అది బాగు చేయాలి, అటు బాగు చేయించాలి కొంచెం.
ఆ! ఓకే. చూసాం మేము ఇట్లా ఇట్లా రాంగా అక్కడ ఉంది కదా! ఆ!
మంచినీటి సౌకర్యం అది కూడా
మంచినీటి సౌకర్యం. అంటే మంచినీటి సౌకర్యం అంటే నీళ్ళు వస్తాయి కదా ఇప్పుడు అవి.
వస్తాయని కానీ అది ఓసారి సగం రావు, పైపులు పలిగిపోవడం అది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వచ్చి అడగాలి.
హ్మ్.
అయితే పిల్లలు కదా మొత్తం మందుకు అలవాటుతారు, గంజాయి కానీ డ్రగ్స్ కానీ చెడు వ్యసనాల బారిన పడతారు.
చెడు వ్యసనాల బారిన పడతా ఉన్నారు. ఆ!
వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చి వారికి ఒక లైబ్రరీ కానీ వైఫై ఏర్పాటు చేయాలనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకు టైంపాస్ నాకు అట్టిగా కూర్చుండకుండా బుక్స్ చదవడం, రీడింగ్ చదివే అలవాటు చేయాలనుకుంటున్నాను వాళ్ళను.
హ్మ్. హ్మ్.
ఏదైనా ఇక గ్రామానికి మంచి పనులు చేయాలని ఆశయంతో ప్రజలు గెలిపించాలని కోరుకుంటున్నాను.
గ్రామానికి మంచి అంటే మొత్తం మీద మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని ఆశయంతో ఉన్నట్టున్నారు మీరు.
ఆశయంతో రాపల్లి గ్రామ ప్రజలకు త్రాగునీటి సమస్య ఉన్నది ఒకటి. దాని కొరకు నా సొంత ఖర్చులతోని ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేయాలని ఆశ ఉన్నది.
RO plant.
RO plant తర్వాత కొన్ని ఎల్లంపల్లి సమస్యలు కూడా ఉన్నాయి, వాటిని కూడా పరిష్కరించాలని ఆలోచన ఉన్నది. రైతుల కొరకు కూడా ఐకేపీ సెంటరు ప్లేస్ లేదు ఎక్కడ ఇక్కడ చక్కగా. ఆ పాత ముప్పు గ్రామాలలో ఒక 5 ఎకరాల ల్యాండ్ చూసి దాన్ని మంచిగా సాఫ్ చేసి అంతా ఐపీకి ఉపయోగించాలని అనుకుంటున్నాను.
అంటే రైతుల కొరకు అంటే మీకు ఐకేపీ సెంటర్ లేదా మీ రాపల్లికి?
రైతుల కొరకు వడ్ల అంటే ఏ లేక ఎక్కడ పడితే అక్కడ పోసుకుంటారు వాళ్ళు, సొంతంగా లేదు ఇక్కడ ప్లేస్.
అంటే రోడ్ల మీదనే వస్తారు డైరెక్ట్.
రోడ్ల మీద కొంత ఓపెన్ ప్లాట్ల మీద పోసుకుంటారు అట్లా.
సపరేట్ రైతుల కోసం ఒకటి అట్లా ఆరబోసే కేంద్రం ఏర్పాటు చేపిస్తా అంటున్నారా?
అట్లా చేస్తాను.
ఓకే. అంటే మీరు ఈ ఆర్ఓ ప్లాంట్ అన్నారు, అది సొంత ఖర్చులతో చేపిస్తా అంటున్నారు కదా మీరు. అదే మంచినీటి కూడా వస్తున్నట్టున్నాయి.
సొంత వస్తున్నాయి సరిగా రావాయి ఒకసారి పైపులు వాళ్ళకి వాటర్ ఒకసారి మురికి వస్తాయి సరిగా.
ఆహాహా.
కాబట్టి ఇటు సొంత ఖర్చులు ఏర్పాటు చేయాలనుకుంటున్నాను ఒకటి ఆర్ఓ ప్లాంట్. నేను సాధ్యమైనంత నా గ్రామాన్ని మంచి అభివృద్ధి పదంలో నడిపించాలని అనుకుంటున్నాను. గ్రామంలో ఏ సమస్య లేకుండా ఒక మంచి సర్పంచ్గా మంచి గ్రామంగా ఎంపిక చేయాలని, ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలని అనుకుంటున్నాను.
<laughs> మొత్తం మీద మీ గ్రామ పంచాయతీని మనలో నెంబర్ 1 చేద్దాం అనుకుంటారు. మంచిగా ప్రిపేర్ అయి ఉన్నారు ఇప్పుడే.
నెంబర్ నెంబర్ ఆశయంతో ఉన్నాను.
స్వామిరెడ్డి గారు, సరే, మీరు ఇప్పటి వరకు మీతో మేము మాట్లాడుకున్నాం, చిట్ చాట్ చేసాం, చాలా బాగుందండి.
చెప్పండి.
మంచి మంచి విషయాలు కూడా మీరు మాకు తెలియజేయడం జరిగింది. మీరు అలాగే మీరు మా ఛానల్ ద్వారా మీ గ్రామ ప్రజలకు ఏమైనా తెలియజేయాలనుకుంటున్నారా?
చెప్పు. రాపల్లి గ్రామ ప్రజలకు నేను బీఆర్ఎస్ తరఫున గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా యొక్క గుర్తు బ్యాట్ గుర్తు. దయచేసి అందరూ నా యొక్క బ్యాట్ గుర్తుకు మంచి ఓటు వేసి అందరూ నన్ను మంచి మేడతో గెలిపించాలని కోరుకుంటున్నాను. నన్ను భారీ మేడతో గెలిపించిన నా ప్రజలందరికీ శిరస్సు వంచి పదాభివందనాలు.
ఓకే అండి, ఇప్పటి వరకు మనం చూసాం కదా స్వామిరెడ్డి గారితో మనం ఆయన సర్పంచ్ అభ్యర్థిగా ఏమేమి చేస్తారో, ఏం చేయగలరో ఆఫ్టర్ సర్పంచ్ తర్వాత గెలుపొందిన తర్వాత అన్ని విషయాలు మనతో తెలియజేయడం జరిగింది. ఇంతటితో ఇంటర్వ్యూ ముగిద్దాం. Thank you, ధన్యవాదాలు.
Thank you.